హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో muskmelon milk షేక్ని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో నేను మీకు చూపిబోతున్నానండి. చాలా టేస్టీగా ఇంట్లోనే మనం సమ్మర్ సీజన్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా muskmelon ఒకటి తీసుకొని ఈ విధంగా పైన టాప్ కట్ చేసేసుకున్నాను. తర్వాత నైఫ్తో చుట్టూ ఈ విధంగా స్క్రాప్ చేస్తున్నాను. ఈ విధంగా అంతా కట్ చేసేసుకున్న తర్వాత ఈ పైన ఫ్రూట్ని ఒక బౌల్లోకి, విత్తనాలన్నీ ఇంకొక బౌల్లోకి తీసుకుంటున్నాను. సో ఇది నైఫ్తో ఈ విధంగా మిడిల్లో ఈ విధంగా మనము ప్రెస్ చేస్తే మనకు ఫ్రూట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు గరిటెతో ఈ విత్తనాలన్నింటినీ తీసేసి ఇంకొక బౌల్లోకి యాడ్ చేసేసుకోండి. తర్వాత ఈ విధంగానే గరిటెతో కనుక రౌండ్గా తిప్పినట్లయితే మనకి ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా దీన్నంతా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుంటున్నాను. సో చూసారు కదా, ఈ విధంగానే మొత్తం ఫ్రూట్ మొత్తం కలెక్ట్ చేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్, తర్వాత కొంచెం మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మిల్క్ పౌడర్ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని బాగా మెత్తగా మిక్సీ పట్టేస్తున్నాను. తర్వాత అడుగున కాస్త బాదం పలుకులు వేసుకొని ఇప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్న జ్యూస్ని ఇందులోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఐస్ క్యూబ్స్ వేసుకుంటున్నానండి. ఐస్ క్యూబ్స్ మనకి ఎంత కావాలో అన్ని యాడ్ చేసుకోవచ్చు, కూల్నెస్కి తగ్గట్టు ఐస్ క్యూబ్స్ వేసుకొని. అండ్ ఇందులో వచ్చేసి ఇప్పుడు కొంచెం కండెన్స్డ్ మిల్క్ కూడా యాడ్ చేస్తున్నాను. కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి, ఐస్ క్రీమ్ ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి రుహబ్జా కొంచెం గార్నిష్ కోసం యూస్ చేస్తున్నాను. తర్వాత ఫైనల్గా ఇందులోకి బాదం పలుకులని, జీడిపప్పు పలుకులని వేసుకొని సర్వ్ చేసుకుంటే అంతే అండి, టేస్టీ kharbuja milkshake ready. దీన్నే muskmelon milkshake అని కూడా అంటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఇది ఎలా వచ్చింది అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.